Hello, hi, welcome back to Madhavi's kitchen. Mango series <laughs> mango series నడుస్తున్నాయండి. Mango season అయిపో వస్తుందండి. ఇంకా కొన్ని రకాలేమో ఈ నెలలోనే పండుకొచ్చేస్తున్నాయి ఆల్రెడీ. ఇంకొన్ని ఇంకొన్ని సీజన్ కొన్ని స్పీసీస్ వచ్చే నెల వరకు కూడా ఉంటాయి. కానీ మన దగ్గర ఉండే అయిపో వస్తున్నాయి కాబట్టి తొందర తొందరగా పచ్చి మామిడికాయలతో ఏమేమి చేయాలనుకుంటున్నామో అవి ముందు చేసేయాలి, మిగతావి తర్వాత చేసేసుకుందాము. అయితే పచ్చి మామిడికాయతో ఆమ్కా పన్నా చేశాను జ్యూసు. ఇంకొకటి dry dry mango powder, amchur powder, తర్వాత ముక్కల్ని ఎండబెట్టుకొని స్టోర్ చేసుకునేది, మాగాయ పచ్చడి, తర్వాత ఇవన్నీ చేసాము. మరి పచ్చి మామిడికాయలతో ఎప్పుడైనా పులిహార చేసుకోవాలనిపిస్తే ఎలా, మరి ఆ తురిమితే మనకి ఇట్లా దారాలు దారాలుగా వస్తుంది కదా, చక్కగా పులిహారలో ఆ తీగల్లా కనిపిస్తాయి కదా. మరి ఆ టేస్ట్ ఎప్పటికీ మనకి సంవత్సరం మొత్తం అలాగే కావాలి అనుకుంటే ఆ తురుమునే మనం ప్రిజర్వ్ చేసుకోవాలి. ఈ ఎండిపోయిన ముక్కల నుంచి మనము పులిహార చేయలేము కదా. లేదా ఈ ముక్కల్ని కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఆ ముక్కల్ని మనం ఎలా వాడతాం, బద్దలు బద్దలుగా అన్నంలో కలిపితే ఆ బద్దలు బద్దలుగా బాగోదు. సో మనం పులిహారకి ఎలా వాడతాము, పచ్చి మామిడికాయని తురుము తీసి మన తొక్క తీసేసి తురుముతాము. తురిమిన దాన్ని మనం అలాగే ప్రిజర్వ్ చేసుకుంటే మనకి మంచిగా పులిహారకి ఉపయోగపడుతుంది అనమాట. దాన్ని పులిహారకే కాదు, మనం ఎందులో అయినా అంత పేస్ట్ తీసుకొని అలా కలుపుకుంటే అలా పప్పులో వేసుకోవచ్చు, ఇంకా అన్ని రకాలుగా వాడుకోవచ్చు అండి. కొంచెం ఐడియా ఉంటే మనం ఎలా అయినా వాడుకోవచ్చు. సో మెయిన్ పులిహార కోసం అయితే మనం బాగా తింటాం కాబట్టి పులిహారాలు ఎప్పుడు సంవత్సరం మొత్తంలో మామిడికాయ పులిహార తినాలనిపించినప్పుడు ఒక ఒక ప్యాకెట్ ఫ్రీజర్లోంచి తీసుకొని ఆ కొంచెం గడ్డగడ్డ నీళ్ళలో వేసేసి మన తాలింపులో అది వేసేసుకొని పులిహార కలుపుకోవచ్చు. మరి అది ఎలా స్టోర్ చేసుకోవాలో ఒక్కసారి చూపించేస్తాను. ఏం లేదండి, శుభ్రంగా మామిడికాయని కడిగి ఇప్పుడే జస్ట్ ఇలా చెట్టు మీద నుంచి కోసుకొచ్చాను ఈ కాయలు. దీన్ని ఇలా తొక్క తీసేస్తున్నాను. బాగా కడిగి తుడుచుకొని మంచిగా పీల్ చేసేసి, ఎంత పచ్చిగా మంచిగా పుల్లటి వాసన వస్తుంది. ఈ పుల్ల వాసన కొన్ని ఇంకొన్ని రోజులు పోతే స్వీట్ స్వీట్గా అయిపోతాయి అన్నమాట. అప్పుడు పనికిరావు. అది మళ్ళీ స్వీట్ మ్యాంగోస్ దానికి పనికొస్తాయి తప్ప పులిహారకి చేసుకున్నామంటే ఆ పులిహారకి పులుపు పట్ట రాదనమాట. అదేదో పుల్లగున్నప్పుడే చేసుకోవాలి మనం అన్నీ. మొదలు మాత్రం ఇలా కట్ చేసేసుకుందాము. కట్ చేసేసుకొని ఇలా తురిమేది ఒకటి తీసుకుందాము. తీసుకొని ఇందులో పెద్ద సైజు తురిమే తీసుకుందాం. పెద్ద సైజు అయితేనే మంచిగా పొడుగ్గా వస్తాయి అన్నమాట. ఇలా పొడుగ్గా పట్టుకోవాలి కాయని. ఇలా నిలువుగా పట్టుకుంటే పొడుగు ఎక్కువ వస్తుంది అనమాట. తీగ చూపిస్తాను.
ఎందుకు ఇలా పొడుగ్గా పట్టుకోమన్నానో చెప్తాను ఒక్కసారి. ఇగో చూడండి, ఇగో ఇంత ఇంత పెద్దగా వస్తాయి అన్నమాట. సో ఇలా వస్తే బాగుంటాయి, ఇలా పొడుగు పొడుగ్గా. ఇప్పుడు దీన్ని మనము కవర్లో వేసి పెట్టేసుకుంటాము. తర్వాత అన్నంలో మనం కలిపేటప్పుడు ఇలా పొడుగు పొడుగ్గా కనిపిస్తాయి కదా, అవి చాలా బాగుంటాయండి. ఈ ఈ తురుము చేయడానికి కారణం అదే. లేకపోతే పచ్చిమామిడికాయ ముక్కల్ని కట్ చేసేసి ఫ్రీజర్లో పెట్టుకొని తర్వాత మిక్సీలో వేసేసుకొని పేస్ట్ చేసుకొని తాలింపులో వేసుకున్నా ఉంటుంది. కానీ ఆ శుద్ధ శుద్ధ అన్నంలో కలుపుకోవడం వేరు, ఈ ఇలా ఈ ఈ తురుము అన్నంలో కలపడే కలిపితే వచ్చే మజా వేరు కదా. సో అవకాశం ఉంది కాబట్టి ఫ్రీజర్లో ప్లేస్ ఉంటేనే సుమా, ఫ్రీజర్లో మాకు ప్లేస్ లేదు, ఇవన్నీ ఎక్కడ పెట్టుకోవాలనుకునే వాళ్ళ కోసం ఎండు మామిడికాయలు అనమాట. మామిడికాయలు మంచిగా కట్ చేసేసి ఎండబెట్టేసేసి బయట డబ్బాలో ఎన్ని సంవత్సరాలు పెట్టినా ఏం కావండి. ఎందుకంటే ఎండలో మాత్రం పెట్టేయండి, అసలు ఎండ ఉన్నన్ని రోజులు పెట్టండి, ఇంకెక్కడ పాడవాలి అది మొత్తం ఎండిపోయాక ఎక్కడ పాడైతాయి. అది ఫ్రీజర్లో ప్లేస్ ఉన్నోళ్ళు, నాకుంది ఫ్రీజర్, నాకు పెద్ద ఫ్రీజర్ కాబట్టి నేను స్టోర్ చేసుకోవడానికి అది కొనుక్కున్నాను యాక్చువల్లీ. ఇలా తురుముకుందాం, మొత్తం తురుముకొని చూపిస్తాను. ఇగో మంచిగా తురిమేసుకొని దీనికి ఉన్నవన్నీ తీసేస్తున్నాను ఇలాగా. ఇవన్నీ ఇలా తీసేసి మొత్తం క్లీన్ చేసుకున్నాక నేను ఇందులో ఉప్పు కలపట్లేదు అనమాట. ఎందుకు కలపట్లేదు అంటే చెప్తాను. అసలు ఉప్పు కలపాల్సిన అవసరం లేదు, మనం ఫ్రీజర్లో కదా స్టోర్ చేస్తున్నాం. ఇంకా ఇది బయట అయితే మనము ఉప్పు కలుపుకోవాలి ప్రిజర్వేటివ్గా, ఇది మనం ఫ్రీజర్లో పెడుతున్నాం. ఇంకోటి ఆల్రెడీ తురుముతుంటేనే చూడండి ఇక్కడ ఎంత జ్యూసు, ఇదిగో ఇదంతా జ్యూసే, ఇదంతా జ్యూసే. ఇప్పుడు ఇంత జ్యూసు వెళ్ళిపోతుంది. ఇది కాక మనం ఇంకా ఉప్పు కలిపామంటే ఏమవుతుంది చెప్పండి, మొత్తం ఇది పిప్పి పిప్పి అయిపోయి ఉప్పు అంతా అదేంటి రసం అంతా బయటే ఉంటుంది. మనకి ఇంత మ్యాంగో జ్యూస్ వేస్ట్ అయిపోతుంది కదా. అందుకని మనం ఏం చేద్దాము, ఇగో మంచిగా దీనిలోనే పసుపు కలుపుతున్నా కొద్దిగా. మనం పులిహోర కోసం అనుకున్నాము, దేనికైనా కూడా పసుపు వేస్తాం కాబట్టి మన ఇష్టం ఎంతైనా కలుపుకోవచ్చండి పసుపు. పసుపు ఉప్పు ఏముంది, ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఫ్రీజర్లో పెడతాం కాబట్టి. ఈ కాయల్ని ఎందుకు ఉంచాను, ఈ కాయలు ఇంకో మెథడ్ చూపించడం కోసం ఉంచాను అనమాట.
ఇప్పుడు జిప్ లాక్ బ్యాగ్స్ ఓపెన్ చేసి అందులో పెట్టేస్తాం. చూసారా ఎంత పొడుగు పొడుగ్గా ఎంత బాగున్నాయో తురుము. ఇలాగే వస్తే ఎంత బాగుంటుంది కదా. అందుకే ఉప్పు కలపట్లేదు, ఉప్పు కలిపితే అవి ఫ్లాట్ అయిపోతాయి. మనం అప్పుడు వండుకునేటప్పుడు కావాలంటే కొద్ది ఇలా అన్నంలో కనిపిస్తాయి ఈ ఈ పొడుగు పొడుగ్గా ఇలా. దీని బ్యూటీ ఇది. మనము ఏంటది గాజర్ కా హల్వా చేసుకుంటాము. చేసుకునేటప్పుడు ఇలా తురుముకుంటే హల్వాలో ఇలా పొడుగు పొడుగుంటే అందమా, పేస్ట్ చేసి ఇస్తే అందమా? దేనందం దాందే. బ్యూటీ కూడా మనం చేసే వంటలో అందంగా కనిపించేలా చేయడం కూడా ఒక ఆర్టే. అందంగా కనిపిస్తే కూడా టేస్ట్ కూడా మారుతుంది, అందంతో పాటు టేస్ట్ కూడా. సో మొత్తం పసుపు కలిపేశాను. నేను చేయి కడుక్కొని వేద్దాం అనుకుంటా కానీ స్పూన్తో కన్నా చేయితో వేస్తే బెటర్ కదా అని ఒక ఐడియా వచ్చింది. ఇలా కదిలిపిస్తే వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో ఇది ఎందుకు ఇంత ఇంత చిన్న కవర్స్ తీసుకున్నాను అంటే, మనము ఎక్కువ ఎక్కువ కవర్లు ఒకేసారి తీసి మెల్ట్ చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి అలా చేయడం కన్నా మనకి ఒక పోర్షన్ కా ఒక పోర్షన్ అవసరమైతే ఒక పోర్షన్ తీసుకుంటాం, రెండు పోర్షన్లు కావాలంటే రెండు తీసుకుంటాం. కానీ పెద్దది తీసుకొని అంత కరగదీసి మళ్ళీ దాన్ని లోపల పెట్టి అలా వద్దనమాట. ఒక్కసారి మనం తీసామంటే వాడుకునేలాగా ఉండాలి. అందుకని చిన్న చిన్నవి చిన్న చిన్న పోర్షన్స్ అయితే మనకి ఫ్రిడ్జ్లో కూడా అడ్డు లేకుండా ఆ మూల ఈ మూల అన్నిటి మూలలా సర్దేయవచ్చు. స్పూన్తో వేస్తే బెస్ట్ అనిపిస్తుంది నాకు. సో చేయగ మంచిగా మనం ఇట్లా స్పూన్ తీసుకొని ఇవి నింపేసుకుందాం అన్నమాట. ఇప్పుడు పనే ఉంటుంది, తర్వాత మనం ఎంజాయ్ చేస్తాం దీని టేస్ట్. అప్పుడు ఎంజాయ్ చేయాలంటే ఇప్పుడు కష్టపడాలి కదా మరి. ఇంకా ఎంతమంది ఇప్పుడు ఇప్పుడు ఉప్పు మిరపకాయలు పెట్టుకుంటారు, వడియాలు పెట్టుకుంటారు ఈ ఎండాకాలం, ఈ ఎండలో చాలా పెట్టుకుంటారు. ఇంకా ఈ సీజన్లో వచ్చేవన్నీ ప్రిజర్వ్ చేసేసుకుంటారు. ఎండాకాలం ఎండను మొత్తం వాడుకుంటారు శుభ్రంగా. చూసారా ఈ చిన్న ప్యాకెట్ అయినా ఎంత పడుతుందో. ఒక్కసారి మనకి పనికి ఒక్కసారి పులిహోరకి, ఒక్కసారి పప్పులోకి, ఒక్కసారి పచ్చడిలోకి ఎలా వాడితే అలా మనకు ఒకసారికి వచ్చేస్తుంది అనమాట. ఈ జిప్ లాకు పడే అంత వరకు పెట్టుకోండి, అంతకన్నా ఇంకా ఎక్కువ పెట్టక్కర్లేదు. పడుతుందో లేదా ఒక్కసారి చెక్ చేసుకుందాం, లేదా ఒక స్పూన్ తగ్గించేద్దాం, ఏముంది.
చూసారా, పర్ఫెక్ట్గా లాక్ అయిపోయింది. ఇదండి ఎంత ముద్దు ముద్దుగుద్దిగా చూడ్డానికి కూడా. సో ఇది ఐస్ గడ్డ కట్టిన తర్వాత మనం తీసి దీన్ని ఇలాగే నీళ్ళలో వేసేస్తే రెడీ టు యూజ్ అనమాట. అలాగా అన్నీ రెడీ అన్నీ చేసేసుకున్నాక చూపిస్తాను. చూసారా, ఇన్ని ప్యాకెట్స్ వచ్చాయి నాకు. ఇంకో ప్యాకెట్ ఇక్కడ, ఇన్ని ప్యాకెట్స్ వచ్చాయి. ఇవన్నీ నేను ఫ్రీజర్లో పెట్టేస్తాను. ఈ రెండు మ్యాంగోస్ నేను ఎందుకు పక్కకు ఉంచాను అంటే అన్నీ తురుములాగే వాడుకోవాల్సిన పని లేదు, మనకు ఓపిక ఉంటే తురుముకోవచ్చు, లేదంటే ఇవేమో పులిహార కోసం మాత్రం తురుమే కావాలి కంపల్సరీ మనకి. అవి పులిహార కోసం అట్టే పెట్టుకొని ఏ పప్పులో వేసుకోవడానికో, ఎందుకంటే ఎండు మామిడికాయలకి పచ్చి మామిడికాయలకి డిఫరెన్స్ ఉంటుంది. ఫ్రీజర్లో పెట్టిన ముక్కలు పచ్చి మామిడికాయ టేస్టే ఉంటాయన్నమాట, టేస్ట్ ఏ విధంగానూ మారవు. అవి ఇలా పెట్టుకొని ఎట్లా అడ్డదిడ్డంగా కోసుకోవచ్చండి, ఒకలా కోయాలని ఏం లేదు. ఈ ముక్కల్ని కూడా ఇట్లాగే జిప్ లాక్ బ్యాగ్స్లో వేసుకొని ఫ్రీజర్లో పెట్టేసుకుంటే పచ్చి మామిడికాయలు మనకు సంవత్సరం మొత్తం వాడుకోవచ్చు. నా దగ్గర నిజం చెప్పాలంటే లాస్ట్ ఇయర్ది కూడా ఉంది, అన్నీ ఫ్రీజర్లో పెట్టేస్తాను. ఫ్రీజర్లో చూపిస్తున్నాను కదా నేను, ఏవి ఏ సీజన్లో ఎక్కువ దొరుకుతుంటే అవి నేను తీసుకొని, అంటే ఎక్కువ ఎక్కువ ఏం తీసుకోను, మనకు వీలైనంత తీసుకొని మంచిగా దాన్ని క్లీ క్లీన్గా ప్రాసెస్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట ఇలా. ఎందుకంటే ఒక్కరోజు కష్టం కానీ సంవత్సరం మొత్తం ఎంజాయ్ చేస్తాం అనమాట. అందుకని ఇది జిప్ లాక్ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి ఫ్రీజర్లో పెట్టేస్తాం. మాది ఫ్రీజర్ చాలా పెద్దది, టూ డోర్స్ ఫ్రిడ్జ్ అనమాట ఫ్రీజరు. కానీ దాన్ని ఇంటర్ కన్వర్టబుల్, అంటే మనం కావాలంటే ఫ్రీజర్ లాగా వాడచ్చు, లేదంటే ఫ్రిడ్జ్ లాగా వాడచ్చు అనమాట. సో నేనేం చేస్తున్నాను, టూ డోర్స్లో ఒకటి ఫ్రిడ్జ్ లాగే వాడుతున్నాను, ఎందుకంటే ఫ్రీజర్లో ఇప్పుడు పెట్టేవి అంత లేవు, అది నిండిపోయాక కూడా లేదనమాట. ఇది థౌజండ్ లీటర్స్ ఫ్రిడ్జ్. ఎప్పుడైనా అవసరమైతే దాన్ని మనం ఫ్రీజర్ లాగా వాడుకోవచ్చు, అవసరం లేకపోతే ఫ్రిడ్జ్ లాగా వాడుకోవచ్చు. ఇప్పుడు నేను ఒకటి ఫ్రిడ్జ్ లాగే వాడుతున్నాను, రెండు చూపిస్తాను. ఈ రెండు ఫ్రీజర్స్ అన్నమాట. పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఉండాల్సిన పని ఏం లేదండి, చిన్న ఫ్రిడ్జ్ ఉన్నా చేసుకోవచ్చు. ఒకవేళ వద్దు మా ఫ్రీజర్లో అసలు ప్లేస్ లేదనుకుంటే చక్కగా ముక్కలు ఎండబెట్టుకోవడానికి కూడా చూపించాను కదా. ఇప్పుడు ఇవి గట్టిగా అయిపోయాక దాని మీద వేరే మెటీరియల్ కూడా వేయవచ్చు, భద్రంగా అలా ఉంచాలని ఏం లేదు. ఈ స్ట్రాబెర్రీస్ అయితే నేను పెట్టి ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుందో, ఎప్పుడైనా మిల్క్ షేక్ చేసేటప్పుడు ఇందులోంచి ఒకటి తీసి వేసేయడమే, అంతే అన్నమాట.
యాక్చువల్లీ ఇది మాది ఫోర్ డోర్స్ ఫ్రిడ్జ్ అనమాట. పైన రెండు ఫ్రిడ్జ్, కింద రెండు ఫ్రీజర్ అనమాట. అయితే ఫ్రీజర్ కూడా ఇది ఇంటర్ కన్వర్టబుల్, అంటే మనము ఫ్రీజర్ లాగా వాడుకోవచ్చు, ఫ్రిడ్జ్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ టూ డోర్స్లో నేను దీన్ని ఫ్రిడ్జ్ లాగా వాడుతున్నాను, దీన్ని మామూలుగా ఫ్రీ ఫ్రీజర్ లాగా వాడుతున్నాను, దీన్ని ఫ్రిడ్జ్ లాగే వాడుతున్నాను. ఎందుకంటే ఇన్ని పెట్టే మెటీరియల్ ఇప్పుడు ఏమీ లేవు కాబట్టి, అంటే స్టోర్ చేసేవి స్టోర్ చేసేవి ఉన్నప్పుడు దీన్ని కూడా ఫ్రీజర్ లాగా వాడతాను. ప్రస్తుతానికి ఇందులో పెట్టేశాను నేను, ఇందులో ఇక్కడ పెట్టేశాను నేను నేను తురుముకున్న మ్యాంగో అన్నీ ఇక్కడ పెట్టేశాను అనమాట. ఒక్క ఒక్క రోజులోనే రా గడ్డలాగా అయిపోతాయి. అయిపోయిన తర్వాత వాటిని నేను దానిపైన కూడా ఇంకేమన్నా పెట్టేసుకోవచ్చు. బఠానీలు ఒకేసారి దొరికినప్పుడు నేను ఇలా ఒలిసి ఇందులో పెట్టుకుంటాను. కార్న్, స్ట్రాబెర్రీస్ స్ట్రాబెర్రీస్ కూడా ఇలా గడ్డగట్టించేస్తాను అనమాట. ఎప్పుడైనా కావాల్సినప్పుడు వాడుకోవడమే, ఫ్రెష్గా ఉంటాయి ఇప్పుడే వచ్చినట్టు. చికెను అన్నీ మ్యారినేట్ చేసి ఇలా జిప్లాక్ బ్యాగ్స్లో పెట్టుకుంటాను. ఇవి చికెన్ లెగ్స్ మ్యారినేట్ చేసి పెట్టేశాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీ టు యూజ్, వాటర్లో వేస్తే రెడీ అయిపోతాయి. ఇవి ప్రాన్స్, ఇది ప్రాన్స్ మ్యారినేట్ చేసి పెట్టాను. ఎప్పుడైనా బిర్యానీ చేయాలనుకుంటే ఒక్క నిమిషంలో వాటర్లో వేసేసి కింది వేసేసి పైన బాయిల్ రైస్ వేయడమే అనమాట. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే లైఫ్ స్టైల్, మనం షూటింగ్కి వెళ్ళాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా పటాపటా అయిపోతాయి అన్నమాట పనులు. ఫిష్ మ్యారినేట్ చేసి పెట్టాను. ఎన్ని మనం స్టో ఇది మా చెట్టు ములక్కాయలు, ములక్కాయలు కూడా నేను ఇలా స్టోర్ చేసుకున్నానండి ముక్కలు కోసి. ఎప్పుడన్నా సీజన్ లేనప్పుడు కూడా ఈ ముక్కలు తీసేసి డైరెక్ట్ పులుసులో వేసేయచ్చు, రెడీ టు యూజ్ అనమాట. అలా పన్నీరు ఎన్ని మ్యారినేట్ చేయని చికెన్ కూడా ఇందులో పెట్టుకున్నాను నేను. అలా చాలా ఉన్నాయి. మీకు మామిడికాయ ముక్కల గురించి చెప్పాలనుకున్నాను. అసలు ఎందుకు నేను ఫ్రీజర్ ఓపెన్ చేశానంటే ఇది ఇది నేను లాస్ట్ ఇయర్ మా చెట్టు మామిడికాయలు పెట్టానండి. చూడండి ఎట్లా ఉన్నాయో. ఇప్పటికీ నేను ఐస్ నుంచి బయట తీస్తే యాజ్ ఇప్పుడే కట్ చేసినట్టు ఉంటాయి అన్నమాట. ఇది చూపించడం కోసమే నేను యాక్చువల్లీ ఇది ఓపెన్ చేశాను. ఇది లాస్ట్ ఇయర్ నేను పెట్టిన మామిడికాయ ముక్కలు. నేను అన్ని వాడంగా ఇవి మిగిలాయి అదనమాట. ఈరోజు ఇలా గజిబిజి గందరగోళం ఉంది, చూపించేశాను ఇక్కడ వరకు. ఇంకోసారి మంచిగా టూర్ చేద్దాం, దీనిలోనే ఇంకా చూపించాల్సిన. చూసారు కదండి మనకు సీజన్లో దొరికే మామిడికాయల్ని ఎలా మనం ప్రిజర్వ్ చేసుకోవాలో, దాంతోపాటు ఇంకా వేరే వేరే వెజిటేబుల్స్ని కూడా ప్రిజర్వ్ ఎలా చేసుకోవచ్చు అనేది చిన్న ఐడియా మీకు ఇవ్వడం కోసమే అనమాట. అందరికీ తెలుసు ఈ విషయాలు, కానీ అప్పుడప్పుడు మర్చిపోతుంటాం కదా. సో ఇలా మనం ప్రిజర్వ్ చేసుకుంటే సంవత్సరం పొడుగుతా ఆ ఫ్రెష్ మామిడికాయ పులిహార, ఫ్రెష్ ఫ్రెష్ మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి. కానీ మన దగ్గర రెడీమేడ్ దొరకడం వేరు కదా, ఫ్రిడ్జ్లోంచి అలా ప్యాకెట్ తీసామా ఇలా వండుకున్నామా అన్నట్టు. అందుకని చిన్న వీడియో కోసం, చిన్న ఐడియా కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా మామిడికాయలు తెచ్చేసుకోండి, ప్రిజర్వ్ చేసుకోండి. ఓకేనా అండి? <laughs> ఓకేనండి. ఈ ఐడియా మీకు నచ్చితే మంచిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Bye bye.